Hi hello welcome back to my channel Supriyasree vlogs. ఎప్పుడైనా లంచ్ బాక్స్లోకి ఏదైనా డిఫరెంట్ అండ్ టేస్టీగా హెల్తీగా చేయాలనుకుంటే ఈ రెసిపీ ట్రై చేయండి. కొంచెం కూడా మిగిల్చకుండా బాక్స్ అంతా ఖాళీ చేసేస్తారు. ఒక కాలీఫ్లవర్ని తీసేసుకొని కాడలు ఈ విధంగా మొత్తం అన్నీ తీసేసి ఫ్లవర్స్గా ఉన్న పార్ట్స్ని ఈ విధంగా డివైడ్ చేసేసి మనం వాటిని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి అందులో వాటర్ వేసేసి పసుపు ఉప్పు వేసి ఆ వాటర్ని మరిగించేసుకోవాలి. వాటర్ మరిగాక ఆ గిన్నెను పక్కకు దించేసుకొని ఇందాక మనం కట్ చేసేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని అందులో వేసేసి ఒక 5 to 8 minutes మనం అందులోనే ఉంచేయాలి. ఇప్పుడు మనకు అందులో ఉన్న చిన్న పురుగులు లాంటివి ఏమైనా ఉన్నా నీట్గా క్లీన్ అయిపోయి మనకు కాలీఫ్లవర్స్ అన్నీ కొంచెం మెత్తబడతాయి. ఇప్పుడు క్యారెట్, ఆనియన్, మిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర వేసేసి ఇందాక పక్కన పెట్టేసుకున్న కరివేపాకు అలాగే మనం పచ్చిమిర్చి వేసేసి సన్నగా తరిగిన ఆనియన్ కూడా వేసేసి ఒక్కసారి కలిపేసి ఆనియన్స్ అనేవి మగ్గనివ్వాలి. ఆనియన్స్ కొంచెం మగ్గాక అందులో తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసేసుకొని కలిపేసుకొని ఒక్కసారి మనం ఇందాక కట్ చేసి పెట్టేసుకున్న క్యారెట్ని ఇందులో వేసేసుకోవాలి. క్యారెట్ కొంచెం పొడుగ్గా తరిగేస్తే మనకు కర్రీలో స్మాష్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు క్యారెట్స్కి మనకు ఉప్పు పట్టాలి కాబట్టి క్యారెట్స్ పైన కొంచెం ఉప్పు, కొంచెం కారం అనేది వేసేసి మనం కొంచెం సేపు క్యారెట్స్ని ఫ్రై చేస్తే క్యారెట్స్ కొంచెం తీయగా ఉంటాయి కాబట్టి వాటికి ఉప్పు కారం పట్టి మనకు అన్నంలో తీయటి ఫ్లేవర్ అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు క్యారెట్స్ కూడా మనకు వేగాక అందులో ఇందాక పక్కన పెట్టేసుకున్న కొంచెం బాయిల్ అయ్యాయి కాబట్టి వాటిని కొంచెం లేట్గా యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా యాడ్ చేసేసుకొని మనం మూత పెట్టి 10 మినిట్స్ మగ్గనివ్వాలి. 10 మినిట్స్ అయ్యాక మనకు కాలీఫ్లవర్, క్యారెట్ అన్నీ ఉడికిపోతాయి. మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఒక్కసారి కలిపేసుకొని మనం మూత తెరిచి మరొక 5 మినిట్స్ అలాగే వేయించుకోవాలి. ఇప్పుడు 5 మినిట్స్ అయ్యాక అన్నీ వేగిపోతాయి. కర్రీ అనేది మనకు ఎంతో టేస్టీగా రెడీ అయిపోతుంది. చూసుకోవచ్చు, మనకు క్యారెట్ అలాగే కాలీఫ్లవర్ అన్నీ మెత్తగా అయ్యి మంచిగా కర్రీ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.